Hi everyone, welcome back to our channel. నేను బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను వీడియోలో చూడండి. అన్నీ చూపిస్తాను కదా, ముందు ఇవన్నీ కటింగ్ చేస్తున్నాను. వీడియోలో ఎలా చేశాను అన్నది చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో, అప్పుడే అర్థమవుతుంది. ఆది బ్లౌజ్ ద్వారానే నేను కటింగ్ చేసి చూపించా. టేప్ అవసరం లేదండి, మన బ్లౌజ్ కొలత ఉంటే చాలు. ముందుగా లైనింగ్ క్లాత్ అలా పెట్టుకోవాలి. మనం ఆది బ్లౌజ్ ద్వారా అలా కొలతలు పెట్టేసుకొని నెక్ పాటు అన్నీ కూడా మార్క్ తీసుకోవాలి. ఒక ఇంచు ఇంచు కొంచెము కుట్లకి మనం ఎంత పోతుంది స్టిచ్చింగ్ పెట్టేటప్పుడు అని చూసుకొని అలా గీసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ అండి బ్లౌజు. నేను కూడా ఎక్కడ కూడా టైలరింగ్ నేర్చుకోలేదు. సో you యూట్యూబ్లోనే చూసి నేను బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకున్నాను. ఏదైనా మనం నేర్చుకోవాలి అని అనుకుంటే ఏదైనా సాధించగలమండి. నేనైతే యూట్యూబ్లో చూసి బ్లౌజ్ ఎలాగైనా నేర్చుకోవాలని చెప్పేసి నేను స్టిచ్చింగ్ నేర్చు అది కటింగ్ అయితే నేర్చుకున్నాను. సో నా బ్లౌజులు నేనైతే స్టిచ్ చేసుకుంటాను, ఒకరిపై డిపెండ్ కాకుండా ఎందుకని చెప్పేసి నా బ్లౌజులు నేనే స్టిచ్ చేసుకుంటాను. అందుకే నేను టేప్ పెట్టి ఏ కొలతలు కూడా పెట్టలేదు. సో నా బ్లౌజు పెట్టి నేను కొలతలు అయితే గీసుకొని అలా కటింగ్ చూపిస్తున్నాను. ఏదైనా మనం నేర్చుకోగలము అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుందండి. సో మనమైతే ఊరికే ఉండకుండా అట్లీస్ట్ మన బ్లౌజులు మనమన్నా స్టిచ్ చేయడం నేర్చుకోవాలి. చాలా వరకు నా బ్లౌజులు నేనే కుట్టుకున్నాను. నా బ్లౌజులు కూడా మిగతావి ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది కూడా నేను లాంగ్ వీడియో తీసి పెడతాను. మనము ఫస్ట్ కుడుతుండే కొద్దీ కూడా వస్తుంటాయంటే అవే వస్తుంటాయి. చూడండి, అదే హ్యాండ్స్ హ్యాండ్స్ ఇలా తీసుకున్నాను. కొంచెం అతుకులు కాకుండా నేను మీటర్ క్లాత్ కాబట్టి అలా పెద్దగా తీసుకున్నాను హ్యాండ్స్. ఇక్కడ కూడా జాయింట్లు పడవు, డైరెక్ట్ నేను క్లాత్ అలా తీసుకొని అలా మిడిల్లో కట్ చేసుకున్నాను. ఇది క్రాస్ బెల్ట్ అండి. చూడండి ఎలా వచ్చింది క్రాస్ బెల్ట్. ఇంకాస్త క్లాత్ మిగిలింది కదా, అది వీ వీప్ పట్టుకి వీప్ పట్టు వేసుకుంటాం కదా, అదే చూడండి బెల్ట్, వీప్ బెల్ట్ అంటారు కదా, అట్లా ఉక్సుల పట్టి వేసుకోవడానికి క్లాత్ అది. ఇంకా తక్కువ అయితే కూడా కాస్త క్లాత్ ఉంది కాబట్టి తీసుకుంటాం. ఇప్పుడు మెయిన్ క్లాత్. సో చిన్నగా హ్యాండ్స్ ఇలా బార్డర్స్ వచ్చినాయి కదా, మనం బ్యాక్ వేసుకోకుండా రెండు కూడా మనం హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా జాయింట్లు అనేది పడదనమాట. అందుకే నేను అక్కడ బార్డర్ ఉండేది ఇక్కడ బార్డర్ ఉండేది హ్యాండ్స్కి అయితే తీసుకున్నాను. చూడండి ఇలా కటింగ్ చేసుకున్నాను.
హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి ఎలా వచ్చిందో హ్యాండ్స్. మిడిల్ క్లాత్ మిగిలిన తర్వాత అగో మనం అలా సరిపోతాలని చూసుకోవాలి. అలా మనం మెయిన్ క్లాత్ అలా మెయిన్ క్లాత్ మీద పెట్టి అలా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. చూడండి, కాస్త మనం ఒక ఈ కుట్లకు మాత్రం కాస్త ఎక్కువనే కట్ చేసి పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. చూసుకొని అది కూడా స్టిచ్చింగ్ చేసే కూడా నేను చూపిస్తాను మరో వీడియోలో. బ్లౌజ్ ఎలా వచ్చిందని చెప్పేసి అది కూడా వీడియో తీస్తాను. ముందైతే కటింగ్ చూపిస్తున్నాను, నేను ఎలా కట్ చేస్తున్నాను అని చెప్పేసి. ఈ వీడియోని ఎందుకు తీసానంటే నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. చాలామంది లేడీస్ కూడా ఉంటారు కాబట్టి ఏదైనా సాధ్యం, మనం ఏదైనా పట్టుబడితే నేర్చుకోగలము అనేది నేర్చుకుంటామని చెప్పేసి నేను ఇలా తీసాను వీడియో. ఎందుకని నేను ఎక్కడ కూడా టైలర్తో నేర్చుకోలేదు. మెయిన్ క్లాత్ మీద క్రాస్ తీసుకుంటున్నాను, క్రాస్ బెల్ట్. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. చూస్తుంటే మనకే వచ్చేస్తుంటుంది. చూడండి, ఏ టేపు కొలత లేకుండా మన బ్లౌజు ద్వారానే కొలతల ద్వారానే నేను ఇలా కట్ చేశాను చాలా ఈజీగా. చూడండి, అన్నీ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అగో main parts, cross belt, hands, ఇవి బెల్ట్ అండ్ హుక్స్ల పట్టి అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.